నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 ఏప్రిల్ 2025 శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న బండి Maruti Vitara Brezza ZDi plus, 2016 February manufacturing, May registration. కేవలం 70,000 మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ మారింది, right side driver door, co driver వెనకాల right side back door replace అయింది. రన్నింగ్ నాలుగు టైర్లతో సహా స్టెప్ని కూడా 80-90% ఉంటుంది. 69,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ZDi plus top model బండి. బండికి cruise control, voice commanding, steering controllers, auto climate control AC, four power windows, power steering, Bluetooth connection, Android music system ఉంటుంది. లోపల నావిగేషన్ చిప్ లేదు, చిప్ తీసేసుకున్నారు. అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. డీజిల్ బండి, 1248 CC diesel engine. లీటర్కు 24-25 మైలేజ్, సారీ, 19-20 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. బండి మన దగ్గర మార్చుకోవడానికి ₹1,00,000 పేపర్లకు అయితే. 2016లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16లోనే రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చుకోవాలి, ఒక్క రూపాయి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఈ బండికి ₹1,00,000 దాకా పేపర్లకు అయితే sir. Maruti Vitara Brezza ZDi plus, 2016 manufacturing, 16 registration, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, బంపర్తో సహా. ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాలి. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. కేవలం 70,000 మాత్రమే తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు ఒక రైట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. గ్లాస్ కూడా ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. భయ్యా, ఇద్దరు టైర్లు అన్నిటికన్నీ 80-90% ఉన్నాయి సార్, స్టెప్నీతో సహా. ఈ డోర్ ఒరిజినల్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, కంపెనీ నుంచి వచ్చిన ఇంటీరియరే. ఆటో క్లైమేట్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, కాకపోతే నావిగేషన్ చిప్ లేదు, తీసేసిర్రు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, manual transmission. Delhi number, NOC, invoice అన్ని ఇస్తా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 6 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2016 manufacturing, 16 registration, Maruti Vitara Brezza. Dicky లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 80-90% ఉంటుంది. వీల్పాన జాకరాడు ఉంటాయి, ఇస్తారు, ఇబ్బంది లేదు. వెనకాల ZDi plus symbol లేదు సార్. డిక్కీ డోరు అయితే పెయింట్ అయి ఉండాలి, పెయింట్ ఏం కాలేదు. పోయింది ఇక్కడ, ఈ మూల అయింది పెయింట్, అందుకే ఇది తీసేసారు. బంపర్లు అడగద్దు ఢిల్లీలో. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా కంపెనీ నుంచి వచ్చింది ఉంటుంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. 2016 February manufacturing, May registration. ఈ డోర్ ఒకటి రీప్లేస్ అయింది సార్, ఏర్పడకుండా చేసి పెట్టిర్రు. ఈ డోర్ కంపెనీది కాదు, ఈ డోర్ ఒరిజినల్. బండికి four power windows, power steering వస్తుంది. ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది.
పుష్ బటన్ స్టార్ట్ ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది. ఆండ్రాయిడ్ లోపల నావిగేషన్ చిప్ లేదు సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది. కేవలం 69,797 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 6 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బండి బై రోడ్ రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.